ఈ పాలనలో సాక్షాత్తు శ్రీవారి మూర్తి ఏ పరిస్థితులలో ఉన్నారు అన్నది చూడాలి.
కరుణాకర్ రెడ్డి ఆరోపిస్తున్నట్లుగా ఆ విగ్రహం మహావిష్ణువుది కాదు, శనేశ్వరుని విగ్రహం. ఇంకో విషయం ఏంటంటే, పైగా ఆ శిల్పం తయారీలో లోపం ఉండటం వల్లే పదేళ్లుగా ఈ విగ్రహం ఇక్కడే ఉంది. జగన్ ఏలుబడిలో భూమన టీటీడీ చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా సదరు విగ్రహం ఇక్కడే ఉంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏం మాట్లాడుతావు అర్థం కాదు. మహావిష్ణు విగ్రహానికి శనేశ్వరుడి విగ్రహానికి తేడా తెలీదు. నువ్వు ఆ విగ్రహం ఏమైందో ఇంకా ఇంకా కొండ మీద కాబట్టి ఎక్కువ రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, కింద వెళ్ళిన తర్వాత మాట్లాడతాం. కాబట్టి చైర్మన్ గా గత రెండు పర్యాలు చైర్మన్ గా ఉన్నప్పుడు ఆ విగ్రహం అక్కడే ఉంది మిత్రులారా. కరుణాకర్ రెడ్డి చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా ఆ ఈ రోజు ఆయన చెప్తున్నట్టు మహావిష్ణు అంటున్నాడే, ఆ శనేశ్వర విగ్రహం అక్కడే ఉండింది. ఆయన బోర్డు సభ్యుడిగా ఉన్నప్పుడు అక్కడే ఉండింది. అప్పుడు పోయి పూజలు చేయకుండా ఈ రోజు పోయి ముసలి కన్నీరు గారొస్తావా?
శంకు చక్రాలు ధరించినటువంటి విగ్రహం శని విగ్రహం ఎలా అవుతుందో ఈ ఋష్య పుంగల పుంగవులకే తెలియాలి.
అద్భుతం, మహా అద్భుతం.